ఉద్ధవా, బ్రహ్మచర్య ఆశ్రమ ధర్మాలు విను. ఇప్పుడు మొదలుపెట్టాడు. మొట్టమొదటి ఏముంది ఆశ్రమంలో? బ్రహ్మచర్య ఆశ్రమం కదా. పిల్లవాడుగా ఉన్నప్పుడు ఉపనయనం చేసి మనకి మొదలుపెట్టినప్పుడు బ్రహ్మచర్యం స్టార్ట్ అవుతుంది. సో బ్రహ్మచర్య ధర్మాలు విను. అందులో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు జన్మ మొదలైన తరువాత సంస్కార క్రమం నిర్వర్తించి యజ్ఞోపవీత ధారణ కర్మ చెయ్యాలి. అంటే ఉపనయనం చేయాలి. ఈ ముగ్గురికి ఉపనయనం చేసే అధికారం ఉంది. శూద్రుడికి లేదు, పంచములకి లేదు. అర్థమైందా? సో ఈ అంటే మామూలుగా పుట్టినప్పటి నుంచి జాతక కర్మలు అంటారు. ఆ జాతక కర్మలన్నీ పూర్తి చేసిన తర్వాత తల్లి గర్భం నుంచి పుట్టిన తరువాత 7.5 సంవత్సరాల వయసు, అంటే 8వ సంవత్సరం నడిచేటప్పుడు పిల్లవాడికి ఉపనయనం చేయాలి. అర్థమైందండి? చేసిన తర్వాత వెంటనే గురుకులానికి పంపించాలి. వస్తుంది దాంట్లో వస్తుంది చూడండి. తర్వాత సంస్కార క్రమం నిర్వర్తించి యజ్ఞోపవీత ధారణ కర్మ చేయాలి, ఉపనయనం చేయాలి. తర్వాత యజ్ఞోపవీత ధారణంలో ద్వితీయ జన్మ ప్రాప్తిస్తుంది. ఇది వీళ్ళని ద్విజులు అంటారు, రెండవసారి పుట్టిన వాళ్ళు అని. రెండోసారి పుట్టడం అంటే మొట్టమొదటిగా వాడు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా లేక క్షత్రియ కుటుంబంలో పుట్టినా వాడు క్షత్రియుడు కాదు. వాడికి ఉపనయనం అయిన తర్వాతనే వాడు కన్ఫర్మ్డ్గా ఇది. ఇప్పుడు ఎట్లా అంటే గవర్నమెంట్ నౌకరీలో ప్రొబేషన్ చేస్తాం మనం, ఏమండి, మొట్టమొదటిలో ఆ ప్రొబేషన్లో ఉన్నప్పుడు నువ్వు పర్మనెంట్ ఎంప్లాయీ కాదు. ప్రొబేషన్ అయిపోయిన తర్వాత నువ్వు పర్మనెంట్ ఎంప్లాయీ అవుతావు. అట్లాగే ఈ మూడు కులాల్లో కూడా ఉపనయనం జరిగినప్పుడే వాడు ద్విజుడు అవుతాడు, రెండోసారి పుట్టినవాడు అవుతాడు. వాడికి అప్పుడు మాత్రమే ఆ కులంలో వాడు పుట్టినట్టు లెక్క. మీరు లెక్క వేస్తే ఇతర మతాల్లో కూడా ఉన్నాయి. ఉదాహరణకి మామూలుగా ఈ క్రిస్టియన్ దాంట్లో వచ్చేటప్పటికి బ్యాప్టిస్ట్గా చేస్తున్నారని చెప్పేసి ఫాదర్ గారు పరిశుద్ధ జలాలు చల్లటము అటువంటి పని ఏదో ఒక కార్యక్రమం ఉంది. ఆ విధంగా అతన్ని క్రిస్టియానిటీలో కలుపుకుంటారు. తరువాత దీనిలోకి వచ్చేటప్పటికి నాకు తెలిసినంత వరకు, ఇంకా కరెక్ట్గా ఏమున్నాయో నాకు తెలియదు, ఆ మగపిల్లవాడికైతే ఖచ్చితంగా సుల్తీ అని చేస్తారు. చేసిన తర్వాత వాడు ముస్లింగా పరిగణించబడతాడు. అర్థమైందా? సో ఈ విధంగా వాళ్ళని రెండోసారి జన్మించినట్టుగా అనుకునేటట్టుగా వాళ్ళని శుద్ధి చేసుకునే కార్యక్రమం గట్టిగా మాట్లాడితే ఆ కులంలో పుట్టినందుకు వాణ్ణి శుద్ధి చేసుకుని మనలో కలుపుకునేటువంటి పని ద్విజుడు అంటాడు వాడిని. తర్వాత దీనితో ద్విజత్వం లభిస్తుంది. ద్విజత్వం పొంది గురుకుల ప్రవేశం చేయాలి. ఇక్కడ నువ్వు వెళ్ళాలి గురుకులానికి. అంటే ఇప్పుడు మామూలుగా మనం చదువుకునేటువంటి చైతన్య అవి కావు. గురుకులం అంటే ఒక గురువు గారు, గురువుగారి భార్య, ఒక 15 మందో 20 మందో పిల్లలకి ఒక వాళ్ళ ఊరి చివర పెట్టుకుని ఈ పిల్లలు 10 మందికి విద్య నేర్పుతూ ఉంటారు. విద్యలో భాగం ఏమిటి అంటే వాడు అన్ని పనులు నేర్చుకోవాలి.
గోశాల సేవ చేయాలి, బర్రెలను తీసుకెళ్ళి గడుపుకున్న మేపుకు రావాలి, గడ్డి కోసుకు రావాలి. తర్వాత గురువుగారు యజ్ఞం చేసుకోవడానికి దర్భలు సమిధలు తీసుకురావాలి. తర్వాత అమ్మగారికి ఇంట్లో అన్ని రకాల సహాయాలు చేయాలి. ఇవన్నీ చేస్తూ చదువుకోవాలి. అర్థమైందండి? సో అంతేగాని నేను అది చేయను ఇది చేయను అనడానికి వీల్లేదు. ఆ విధంగా చేయడం వల్ల ఏమిటి జరుగుతుంది? ఆఖరికి రాజుగారు కొడుకు కూడా గురుకులానికి రావాలి. మీకు ఉదాహరణ తీసుకోండి, ప్రహ్లాదుని గురుకులానికి పంపించాడు కదా చండామార్కుల వారు గురులు. సో అక్కడ ఎందుకు అంటే వాడికి సమత్వము సహజీవనము రెండు అర్థం ఆలం కావాలి వాడికి. లేదా పుట్టగానే ఇప్పుడు నువ్వు కోటీశ్వరుడు ఉంటే పెట్టావయ్యా, నువ్వు బాగా దోషాన్ని దోచుకుని ఒక కోటీశ్వరుడు అయ్యావు, పెద్ద మేడలో మీ పిల్లాన్ని పెట్టావు, ట్యూషన్ మాస్టర్ ఇంటికే రావచ్చు, లేదు నువ్వు తీసుకెళ్ళి హయ్యెస్ట్ స్కూల్లో హైదరాబాద్లో చేర్చి చదివిస్తున్నావు. నీకు ప్రపంచంలో జరుగుతున్న విషయాలు ఏం తెలుస్తాయిరా? అన్నీ ఏసీతోనూ పిజ్జాలు బర్గర్లతోనూ నడుస్తుంది నీ జీవితం. నీకు మామూలు వాళ్ళు ఎలా ఉంటున్నారో నీకు తెలియదు. అర్థమైంది నాన్న? సో అందువలన మొదటి నుంచి కూడా వాడికి ప్రజలతో కలిసిమెలిసి ఉండడం అనేది తెలియాలి, సహజీవనం కావాలి వాడికి. అందుకోసం గురుకులంలో పెట్టేవాడు. ఇదొకటే కాదు, వాడి విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత రాజుగారి కొడుకైతే గనక వాడిని ప్రత్యేకంగా దేశాటనం పంపించేవాడు. దేశాటనం పంపిస్తే ప్రతి ప్రాంతంలో గ్రామంలో ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు ఏమిటి, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ వీడు ప్రత్యక్షంగా తెలుసుకోవాలి. ఎందుకని రేపు రాజు అయి పైన కూర్చోబోతున్నాడు, నీకు అది ఎక్కడేందో నాకు తెలియదు, ఆ ఊరు ఏందో నాకు తెలియదు అనే కాడు నువ్వు రాజు ఎట్లా అవుతావు? అవటానికి వీల్లేదు. అందుకని దేశం నలుమూలలో నువ్వు తిరగాలి, ప్రజల యొక్క జీవన స్థితిగతులు నువ్వు తెలుసుకోవాలి, ఆకళింపు చేసుకోవాలి, దానికి తగినట్టుగా అభివృద్ధి చెందడానికి నీ పరిపాలన ఉండాలి. ఇంత ట్రైనింగ్ ఉండేది. అర్థమైందా? ఇప్పుడేంటి, పెద్ద డబ్బు నాయన కొడుకుగా నువ్వు పుట్టావనుకో, ఒక పెద్ద కారు, ఆడి కారో బోడీ కారో ఏదో ఒక కారు పెట్టుకుని నువ్వు 100-120 కిలోమీటర్లు తాగి నడపటం, ఓ నువ్వు వరుసగా ఒక ముగ్గురు నలుగురిని చంపేయటం, ఇది స్టేటస్ అయింది ఇప్పుడు. ఏమండే మరి ఇది న్యాయం కాదు. తర్వాత అది ఆ కేసు మాఫీ చేసుకోవడానికి వాడు అసలు కారులో లేడని అబద్ధాలు చెప్పడం, ఇట్లాంటివేవో రకరకాలు ఇక నడుపుతున్నారు. ఇది ఎందుకని డబ్బు వలన, అన్యాయార్జితంగా వచ్చినటువంటి డబ్బు వలన కలిగిన అహంకారము ఇవి మూల కారణం అవుతున్నాయి. అందుకని కష్టించి సంపాదించమని చెప్పారు మనకి. రైట్, ఒక వదిలేద్దాం. తర్వాత సో గురుకుల ప్రవేశం చేయాలి. తర్వాత ఇంద్రియ విజయుడు కావాలి. ఇప్పుడు 7వ తరగతి చదువుకున్న, మనం స్కూళ్ళకి వెళ్ళి చూసాం కదా, 7వ తరగతి చదువుకున్న పిల్లలు కూడా తాగి స్కూల్కి వస్తున్నారు.
మన దగ్గరే, మన రాష్ట్రంలో. ఇది మరి ఇంద్రియ విజయం అంటావా, లేకపోతే ఇంద్రియానికి లోబడిపోయి పనిచేస్తున్నారా? 7th class standard పిల్లవాడు. సో మరి ఈ విధంగా జరుగుతుంది, తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఓకే, ఇది వదిలేద్దాం. తర్వాత ఇంద్రియ విజయుడు కావాలి. తర్వాత ఆచార్యుల ఆదేశానుసారం వేద అధ్యయనం జరపవలసి ఉన్నది. సో మనందరికీ బేసిస్ ఏంటి? A for apple, B for bonda అది కాదు, వేదం మనకు ఆధారం. ఆ వేదాధ్యయనం చేర్పాలి ముందు వాడికి. జరిగితే ఏమవుతుంది? నీ యొక్క ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే తర్వాత కట్టే బిల్డింగు బ్రహ్మాండంగా పైకెడుతుంది. ఫౌండేషన్లో ఏమీ లేకుండా బాబా బాబా బ్లాక్ షీప్ have అని ఊలని ఇవి నేర్పితే వాడికి ఫౌండేషన్ ఎట్టా వస్తుంది? నేను అది చెప్పొద్దని అంటల్లా. ఖచ్చితంగా మన యొక్క సంస్కృతి ఏమున్నది, మనం ఈ దేశంలో ఉన్నప్పుడు ఇదేమిటండి, వీటిని గురించిన అవగాహన వాడికి ముందు కలగజేయి. అది నీ బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత తల్లిదండ్రులది. అది నెరవేర్చాలని నేను మనవి చేస్తున్నాను. Okay, right. ఇక్కడ కూడా అదే చెప్పబడుతోంది.